Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో ఏపీపీఎస్సీకి సంబంధించి ఉద్యోగాల క్యాలెండర్ అనేది ఇప్పటివరకు కూడా రిలీజ్ అయితే అవ్వకపోవడంపై సో నిరుద్యోగుల్లో ఆందోళన అయితే నెలకొంటుంది. ఖాళీలు అనేది ఇంకా పూర్తి స్థాయిలో గుర్తించలేదనే సమాచారం కూడా ఉంది. అందువల్ల ఈ భర్తీకి సంబంధించిన ప్రక్రియ కూడా మనకు ఈ నోటిఫికేషన్స్ అనేవి రాకుండా పెండింగ్ అయితే ఉన్నాయి. సో జగన్ గారు మనకు గతంలో ప్రకటించారు. సో ఎవ్రీ ఇయర్ కూడా మనకు జనవరిలో ఉద్యోగాల భర్తీకి సంబంధించిన క్యాలెండర్ అనేది రిలీజ్ చేస్తామని చెప్పి అన్నారు. కాకపోతే ఇప్పటివరకు కూడా ఈ క్యాలెండర్ అనేది మనకు రిలీజ్ అయితే అవ్వలేదన్నమాట. అండ్ నెక్స్ట్ మనకు వయో పరిమితికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనమాట. 42 నుంచి 46 సంవత్సరాలు అనేది వయో పరిమితి పెంచే అవకాశం అయితే ఉన్నప్పటికీ కూడాను ప్రభుత్వం ఇంకా తగు చర్యలు అయితే వీటికి సంబంధించి తీసుకోయితే లేదు. అంతేకాకుండా భూ పరిపాలన శాఖలో 600 వరకు జూనియర్ అసిస్టెంట్లు, ఇతర శాఖలకు సంబంధించి మరికొన్ని ఉద్యోగాలకు సంబంధించిన ఖాళీ వివరాలు అనేవి ఏపీపీఎస్సీ వద్ద సిద్ధంగా ఉన్నాయి. అయితే వీటికి సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి ఇంతవరకు కూడా మనకు రిలీజ్ అయితే చేయలేదన్నమాట. ఓకే, నెక్స్ట్ మనకి ఏంటంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ సంబంధించి ఒకవేళ ఉద్యోగాల భర్తీల్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కనుక అమలైనట్లయితే సో దానికి సంబంధించిన సమాచారం అనేది స్పష్టంగా వచ్చినట్లయితే మరి 9 రకాల నోటిఫికేషన్ సంబంధించి ఆ సందిగ్ధత అయితే మనకు వీడుతుందని చెప్పి కూడా సమాచారం అయితే ఉందన్నమాట. ఏదేమైనప్పటికీ కూడాను జనవరి నెలలో నోటిఫికేషన్స్ అయితే వస్తాయని చెప్పి ఎంతోమంది అభ్యర్థులు అయితే ఎదురు చూశారు. సో కానీ మనకు ఇంకా ఆలస్యం అయితే అవుతుండడం వల్ల అభ్యర్థుల్లో మనకి నిరుత్సాహం అయితే నెలకొందని చెప్పుకోవాలి. ఏదైనా సరే ప్రభుత్వ శాఖల్లో మన ఖాళీలు అనేవి ఏర్పడినట్లయితే 70% అనేది మరి ఎగ్జామ్స్ని కండక్ట్ చేసి మనకు ఆ యొక్క అభ్యర్థుల ద్వారా భర్తీ అనేది చేస్తారు సెలెక్ట్ అయిన వారితో. అయితే మనకు మిగిలిన 30% వేకెన్సీస్ని పదోన్నతుల ద్వారా భర్తీ అనేది చేస్తారు. ఒకవైపు మనకు పదోన్నతుల ద్వారా ఏవైతే ఆ వేకెన్సీస్ ఉంటాయో సో వాటిని మనకు పూర్తి స్థాయిలో భర్తీ అనేది చేయటం లేదు. అంతేకాకుండా మిగిలిన ఖాళీలను కూడా ఎగ్జామ్స్ని కండక్ట్ చేసి భర్తీ అనేది చేసే ఆలోచనలో కూడా ప్రభుత్వం అయితే లేనట్లుగా ప్రజెంట్ అయితే మనకు తెలుస్తుంది. సో వీలైనంత త్వరగా తగు చర్యలు అయితే తీసుకోవాలి. ప్రజెంట్ మనకు గవర్నమెంట్ అనేది వివిధ రకాల స్కీమ్స్ అమలు పైన, అంతేకాకుండా సచివాలయం ఉద్యోగాల భర్తీ పైన ఫోకస్ అనేది చేస్తుంది. అతి త్వరలోనే మరి ఏపీపీఎస్సీ ద్వారా నోటిఫికేషన్స్ అనేవి వస్తాయని చెప్పి మనం ఆశిద్దాం. తప్పకుండా మీకు అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తుంటాను. Thank you.